STAR NEWS తెలంగాణకి స్వాగతం. తిమ్మాపూర్ రాజీవ్ రహదారిపై ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. పెళ్లైన మూడు రోజులకే తన భర్తతో కలిసి పీజీ సెట్ పరీక్ష రాసేందుకు వచ్చిన ఆ నవ వధువును పరీక్ష రాసి తిరిగి ఇంటికి వెళ్తున్న క్రమంలో రోడ్డు ప్రమాద రూపంలో ఆమెను కబలించేసింది. పోలీసుల కథనం మేరకు కరీంనగర్ కు చెందిన ముద్దసాని అఖిలకు మూడు రోజుల క్రితం రాజుతో వివాహం జరిగింది. కాగా పీజీ సెట్ ఎంట్రన్స్ పరీక్ష రాసేందుకు తిమ్మాపూర్ శివారులోని ఓ కళాశాలలో పరీక్ష రాసేందుకు తన భర్తతో బైక్ పై వచ్చింది. పరీక్ష రాసిన అనంతరం తిరిగి ఇంటికి వెళ్తున్న క్రమంలో తిమ్మాపూర్ రాజీవ్ రహదారిపై లారీ
పీజీ ఎంట్రన్స్ ఎగ్జామ్ వాగేశ్వరి కాలేజ్లో రాసి రిటర్న్ వెళ్తున్న క్రమంలో చైతన్య కాలేజ్ ముందు ఆ, ఆ, ముందు ప్రాంతంలో లారీ ఒకటి అజాగ్రత్తగా నడిపి ఆ, బైక్ బైక్ హిట్ చేయడం వల్ల టైర్ కింద పడేసి ఈ అఖిల ఎవరైతే ఉన్నారో చ- ఆ, అక్కడే ఆ స్పాట్లో చనిపోవడం జరిగింది. బాడీని వెంటనే సివిల్ హాస్పిటల్ షిఫ్ట్ చేసేసి కేసు దర్యాప్తు చే- చేయడం జరుగుతుంది. లారీని కూడా ఆ, లారీ డ్రైవర్ని కూడా అదుపులోకి తీసు ఆ, తీసుకోవడం జరుగుతుంది. ఓకే, దీని కే- కేసు దర్యాప్తు మేరకు కేసు విచారణ జరుగుతుంది. Thank you. మృతు మృతురాలు వచ్చేసి మూడు రోజుల క్రితమే మ్యారేజ్ అయినట్టు తెలుస్తుంది. ఈ మీద వచ్చేసి చొప్పదండి మండలం రుక్మాపూర్ విలేజ్.